హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఇంకా పిల్లలు పడుకునే ఉన్నారు. ఈరోజు స్కూల్కి వెళ్ళరనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే వీళ్ళకి ఎగ్జామ్ ఉంది ఈరోజు, అందుకని చెప్పేసి చదువుకోవాలి కదా ఇంటి దగ్గర ఉండి. టెన్త్ క్లాస్ కాబట్టి వాళ్ళకి ఇంకా వీక్లీ వీక్ ఒక వన్ వీక్ ఖాళీ ఉంటుందంతే. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకా మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్స్, టెస్ట్లు, యూనిట్స్ ఇంకా ఇవి ఉంటాయి కదా. ఇంకా టెన్త్ క్లాస్ కాబట్టి ఇంకా ఏదో ఒకటి ఇంకా అలా ఉంటున్నాయి ఎగ్జామ్స్. అందుకని ఒక రోజు ఎగ్జామ్ ఉంటుంది, ఇంకొక రోజు వీళ్ళు మానేసి స్కూల్కి లీవ్ పెట్టేసి చదువుకుంటారనమాట. స్కూల్కి వెళ్తే చదవడానికి అవ్వదంట, ఇంటి దగ్గర ఉంటే సిలబస్ అంతా కంప్లీట్ చేయొచ్చంట. ఏం తెలివితేటలో ఏంటో వాళ్ళ తెలివితేటలు అయితే నాకు అర్థం కాదు. ఇక్కడేమో నేను ఉప్మా చేసేస్తున్నాను అనమాట. దోశ పిండి అదంతా అయిపోయింది. ఉప్మా అయితే మనకి దిగదు, పిల్లలకి ఇష్టం ఉండదనే కాదు, నాకు కూడా అస్సలు ఉప్మా అంటే అసలు ఇష్టం ఉండదండి. సర్లే ఇంకా మళ్ళీ దోశ పిండి టూ డేస్ తర్వాత చేద్దాంలే, చాలా బట్టలు అవి చాలా ఉన్నాయి, మిషన్కి వేసేవి, దుప్పట్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సర్లే ఇంకా తెల్ల రవ్వ ఎర్ర రవ్వ వీళ్ళు అంత ఇష్టంగా తింటారు కదా, అందుకని సేమియా ఉప్మా చేస్తున్నాను అదనమాట. మనమైతే చిన్నప్పుడు ఉప్మా కాదు, పొద్దున్నే అన్నం పెట్టినా తినేవాళ్ళం. ఇప్పుడైతే పిల్లలు మాత్రం వాళ్ళకి నచ్చిందే పెట్టాలి, దోశలు ఇడ్లీలు ఇలాంటివి. ఉప్మాలు ఎవరికి దిగట్లేదు. ఇంకా పిల్లలేమో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రెడీ అవుతున్నారనమాట. స్కూల్ ఎలాగో లేదు కదా, మామూలుగా టైంకి స్కూల్ ఉన్నా లేకపోయినా టైంకి రెడీ అయిపోతారు. ఒక్కొక్కసారి వాళ్ళు సండే టైంలో క్రాఫింగ్లకి అది వెళ్తూ ఉంటారు కదా కటింగ్స్కి, అలాంటప్పుడు అయితే కొంచెం లేట్ అవుతుంది. మంత్లీ వన్స్ అయితే వెళ్తారు క్రాఫింగ్స్కి. ఇప్పుడేమో ఇద్దరు రెడీ అవుతున్నారు. వాళ్ళు రెడీ అయ్యేలోపు నేను ఉప్మా చేసేస్తున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ తిన్నారా? మీ ఇంట్లో ఏమేం టిఫిన్లు చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. వీళ్ళిద్దరికీ ఉప్మా పెట్టించేస్తున్నాను అనమాట, తర్వాత నేను తిందామని చెప్పి. ఇంక తర్వాత ఈరోజైతే చాలా వర్క్ ఉంది. లేట్ మనం లేచేటప్పటికే సెవెన్ దాటేస్తుంది. ఎందుకంటే ఇక్కడ చలి అయితే మామూలుగా లేదు, చాలా ఎక్కువ ఉందన్నమాట. నేను ఇంకా ఉప్మా తింటున్నాను. తినేసిన తర్వాత చాలా వర్క్ ఉంది, ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఇంకా మిషన్ అయ్యి ఆన్ చేయాలన్నమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇంకా వంట అవన్నీ ఉంటాయి కదా. మొన్న కూరగాయలు పంపించారు. ఇదివరకు మొన్న లాస్ట్ వీక్ పంపించినప్పుడు అందులో కంద పంపించారనమాట మా వారు. ఇంకా కంద పంపించారు, కంద కందగడ్డ అంటారు కదా అది.
పులుసు పెడదామని ట్రై చేస్తున్నాను నేను. మా పిల్లలకి అసలు తెలీదు అలాంటి రుచులు కూడా. అంటే కంద, పెండ్లం ఇంకా చాలా ఉంటాయి కదా ఇలాంటివి మనం ఆంధ్ర సైడ్లో తినేవన్నీ కూడాను. అలాంటివి కూడా పిల్లలకి అప్పుడప్పుడు తెలియని తెలియని కూరగాయలు అంటే కొన్ని ఉంటాయి కదా, అటువంటివి కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండాలి. పొట్లకాయ ఒకటి మా వాళ్ళు తినరు, తెలియదు అసలు, ఇక్కడ దొరకవు కాబట్టి. ఇప్పుడు నేను ఉండేది నార్త్లో కాబట్టి కొన్ని కొన్ని దొరకవు, ఎప్పుడైనా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ములక్కాయలైనా పొట్లకాయలైనా, దోసకాయ అసలు దొరకదు, పెండ్లం, కంద ఇలాంటివి దొరకవు. సొరకాయలు దొరుకుతాయి. అంటే మా సైడు ఆంధ్ర సైడు ఆనపకాయ అంటారు, ఇక్కడ మరి అంటే కొన్ని సైడ్లు సొరకాయ అంటారు కదా తెలుగులో కూడా. ఇక్కడ అవి దొరుకుతాయి అన్నమాట. ఆనపకాయలు లాంటివి కాకుండా పొడుగ్గా ఉంటాయి కదా సొరకాయలు, అలాంటివి దొరుకుతాయి. ఇంకా మనకి దొరికినయే తినాలి తప్పదు. కానీ ఎప్పుడైనా రేర్గా ఇట ఇలాంటివి కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. కంద, పెండ్లం ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి, గుమ్మడికాయలు ఇలాంటివిని. అలాంటప్పుడు పిల్లలకి పెడుతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. మనం అంటే చిన్నప్పటి నుంచి తిన్నాం కాబట్టి తెలుసు. అలాంటివి కూడా తెలియనివి కూడా అప్పుడప్పుడు వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా వండి పె అదే నచ్చినట్టు వండి పెట్టాలన్నమాట. నచ్చకపోతే ఈ రోజుల్లో పిల్లలు ఎవరు తినరు. ఏదో రకంగా వాళ్ళకి తెలియనివి మన ఫుడ్ అని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్తున్నాను అంతే. ఇక్కడ బట్టలు కొన్ని ఆరుతున్న మిషన్లో అవుతూ ఉంటే నేను ఇంకా ఆరబెడుతూ ఉన్నాను అనమాట. ఎండ వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఎండ ఎప్పుడో కానీ రావట్లేదు. అప్పుడప్పుడు వచ్చినప్పుడే మనం మిషన్ ఆన్ చేసుకొని ఇంకా బట్టలు అయ్యి ఎండకేసుకోవాలి. చాలానే ఉన్నాయి, దుప్పట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే నేను మెడిసిన్ వేసుకుంటున్నాను. నేను ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడుతున్నాను కదా, వేసుకుంటున్నాను అనమాట. టైంకి వేసుకోవాలి, లేదంటే ప్రాబ్లం అవుతుంది. మైగ్రేన్ ఉంది కదా నాకు, దాని మూలాన నేను మెడిసిన్ వాడుతున్నాను అనమాట. అస్తమానం తలనొప్పి అని పడుకుంటే ఎలా కుదురుతుంది. ఈ తర్వాత ఆయన కూరగాయలు పంపించారు. అప్పుడప్పుడు మేము కూడా కూరగాయలకి వెళ్తాము. ఒక్కొక్కసారి నేను వెళ్ళలేనప్పుడు ఇంకెవరికైనా ఫోన్ చేసి తెలిసిన వాళ్ళకి కొంచెం మా ఇంట్లో కూరగాయలు ఇచ్చేయండి అని చెప్పేసి ఫోన్ చేస్తారు. బయట వాళ్ళు ఎవరు కాదండి, కొలీగ్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఫోన్ చేసి కొంచెం ఇంటి దగ్గర కూరగాయలు ఇవ్వండి అంటే పాపం వాళ్ళు ఇస్తారు. ఇటు వెళ్తూ వెళ్తూ దారిలో వాళ్ళ ఇల్లు అయితే కనుక ఇస్తూ ఉంటారనమాట. లేదంటే ఎప్పుడైనా పిల్లల్ని తీసుకుని నేను వెళ్తాను. కాకపోతే అక్కడ షూట్ చేయడానికి నాకు బయట బయట నలుగురు ఉన్న చోట కెమెరా ఆన్ చేసి వీడియోస్ తీయడానికి అయితే నాకు చాలా ఫియర్ అనమాట, భయము. ఏమంటారో ఏంటో, మమ్మల్ని ఎందుకు తీస్తున్నారు అని గబుక్కుని అడుగుతారు. చాలామందికి ఇష్టం ఉండదు కదండి, అందరికీ ఇష్టం ఉండాలని ఏం లేదు. అది ఇక్కడ నేను కంద గుడ్డు పులుసు చేద్దాం అనుకుంటున్నాను. రైస్ అయిపోయింది, రైస్ అయిపోయి వచ్చింది. ఇంకా అంటే ఉట్టి కంద కూడా వండుకుంటారు. కాకపోతే ఏంటంటే ఏమో పిల్లలు తింటారో తినరో, గుడ్లు వేస్తే తింటారు కదా, గుడ్డు అంటే ఇష్టం కదా అని చెప్పేసి నేను చేస్తున్నాను అనమాట. కందలు ముక్కల కింద కోసి దాన్ని ఒక హాఫ్ కిలో ఉంటుందండి అంతే, బాగానే ఉంది. దాన్ని ఉడకబెట్టాలి ఫస్ట్. ఉడకబెట్టేసి తొక్క తీసిన తర్వాత మనం ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపేసుకొని ఆయిల్లో గుడ్లు వే గుడ్లు కూడా ఒలిచేసుకుని వేసి పసుపు, కారం, సాల్టు వేస్తే ధనియాల పొడి వేస్తే బాగానే ఉంటుంది, లేకపోతే లేదు. కొంచెం ఒక కొంచెం చిటికెడు కన్నా బాగా తక్కువ మెంతులు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా చింతపండు రసం పిండేయడమే అనమాట. కొత్తిమీర, కరివేపాకు మస్ట్ అండ్ should బాగుంటుంది, వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మా పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు, ఇంకా నేను వంట కంప్లీట్ చేసేస్తున్నాను అదనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కూరలు చేస్తానండి నేను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ చేస్తాను కదా, అందుకని చెప్పి మళ్ళీ ఇంకా నైట్ ఇంకా మళ్ళీ వంట చెయ్యాలి అలాంటివి ఏం ఉండదు. వంట మళ్ళీ సాయంత్రం వంట ఏం చెయ్యను, ఆఫ్టర్నూన్ కొద్దిగా ఎక్కువ చేసేస్తాను. ఇంకా సాయంత్రం వేరే పనులు ఏమైనా ఉంటే చూసుకుంటాను అనమాట. గిన్నెలు కడగడం, ఇంకా బట్టలు ఏమైనా ఉంటే మడత పెట్టడం, ఇలాంటివన్నీ చూసుకుంటాను. ఇంకా సాయంత్రం కూడా వంట మేము ముగ్గురమే కదా, ఇంకా అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్దే మేము ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకుని తినేస్తాం అనమాట. కాకపోతే ఇప్పుడు చలి పెరిగింది కదా, చల్లగా ఉన్నాయి తినలేకపోతున్నాం. కూర అయితే వేడి చేసుకోవచ్చు కానీ అన్నం అయితే ఇంకా మళ్ళీ సాయంత్రం సపరేట్గా వండుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి తక్కువ వండితే అయిపోతుంది కదా అదనమాట. ఇక్కడ చిక్కుడుకాయలు అవి పంపించారు, ఆకుకూరలు ఒకటి, మెంతికూర, ఇంకా దొండకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు అదనమాట. టమాటోస్ పంపిస్తున్నారు. ఇవి రేట్లు ఎంతో కూడా నాకు తెలీదు. ఒక్కొక్కసారి నేను బయటికి వెళ్తాను కదా, అలాంటప్పుడు నేను ఏదో రకంగా షూట్ చేసి రేట్లు అవి చెప్తాను మీకు. ఇప్పుడైతే నాకు నేను తేలేదు కదా, అందుకని ఎంతెంత ఉన్నాయో రేట్స్ అయితే నాకు తెలీదు. వంట అయిపోయిన తర్వాత పిల్లలకి అన్నం పెట్టేశాను, నేను తిన్నాను. కాసేపు నేను అలా వాకింగ్ చేస్తాను అనమాట. ఇంట్లో ఇంట్లోనే అలా తిరుగుతాను. గుమ్మం దగ్గరికి, డోర్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ దూరంగా మా పక్క వాళ్ళ పాప అనమాట, ఇసుకలో రెండు గంటల నుంచి ఆడుకుంటుంది. నిజంగా రెండు మూడు గంటల నుంచి పాప నాన్ స్టాప్గా ఆడుకుంటూనే ఉంది. డిస్టర్బ్ ఎవ్వరు డిస్టర్బ్ చేయట్లేదు. మమ్మీ వాళ్ళ మమ్మీ పడుకున్నట్టుంది, హిందీ వాళ్ళ పాప. నాకు చిన్నప్పుడు నాకు నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది అనమాట. చిన్నప్పుడు అలా ఇసుకలో ఆడుకోవడం, అమ్మ కూడా అసలు డిస్టర్బ్ చేసేవారు కదా చిన్నప్పుడు. మన అమ్మ వాళ్ళు చక్కగా ఆడుకొని ఇచ్చేవారు. ఇప్పుడు మన పిల్లలు బయటికి వెళ్తుంటే లోపలికి రా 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 అని పిలిచేస్తున్నాము. అప్పటికి ఇప్పటికీ అంత తేడా. బట్టలన్నీ ఆరిపోతున్నాయి, ఇంకా ఆరిపోయినాయి కదా అని చెప్పేసి నేను తీసేస్తున్నాను బట్టలన్నీ.
ఆ పాపను చూస్తే నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. చిన్నప్పటిలాగా మళ్ళీ చిన్నగా అయిపోతే బాగుండును కదా, లైఫ్ ఎంతో బాగుండేది అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ సాయంత్రం అయింది కదా, మళ్ళీ నేను బెడ్షీట్లు ఉంటే మిషన్కి వేసాను. ఇంకేంటంటే పిల్లల్ని చెత్త కొంచెం మాకు ఇక్కడ చెత్త పడేయాలంటే రోడ్డు అవతలకి వెళ్ళి పడేయాలన్నమాట. అక్కడ పడేసేసి అక్కడ వాటర్ ఉంటుంది, మార్నింగ్ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఆ లారీ లోపలికి రాలేదన్నమాట. చిన్న లారీ వస్తుంది, వాటర్ అవి వాటర్ క్యాన్స్ అయ్యిను పట్టుకొని అక్కడ హౌస్ ఓనర్ ఇంటి దగ్గర పెట్టేసి వెళ్ళిపోతాడు అనమాట ఆ అబ్బాయి, వాటర్ అబ్బాయి. ఇంకా మా పిల్లలు సాయంత్రం వెళ్ళి తీసుకొస్తూ ఉంటారనమాట. చిన్న చిన్న పనులైనా మనం చెప్పాలండి, ఎంతసేపు చదువు అని కాదు, ఆ పనులు కూడా చేతనవ్వాలి. లేదంటే ఎప్పుడు మనం పక్కనే ఉండం కదా, వాళ్ళకి కొన్ని పనులు చేయడం రావాలి. తీసుకొచ్చేసారు. ఇంతే ఫ్రెండ్స్, ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.